హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఒక పెళ్ళికైతే వెళ్తున్నాను. ఈ పెళ్ళికి వెళ్ళడానికి ముందైతే ఇంట్లో వాళ్ళకి అన్నం వండి, చపాతీ చేసి, కర్రీ చేసి అన్నీ రెడీగా పెట్టేసి వెళ్ళాను వెళ్ళాను అనమాట. సో ఈరోజైతే ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను. మనం ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడైతే ఎదుటి వాళ్ళు ఏమంటారో, ఏం చేస్తారో అని అలాంటివి ఏవి ఆలోచించకూడదు. ఇప్పుడు నేను వెళ్ళబోయే పెళ్ళికైతే ఒక ఆమె పాపం ఆమెకి ఎవరూ లేరు ముందట పడి చేసేవాళ్ళు. ఆమె కోసమైతే ఒక ఆమె ముందట పడి చేసిందనమాట. కొంచెం కేర్ తీసుకొని ఎవరైనా ఒకరి గురించి, ఇవాళ రేపు కన్నవాళ్ళ గురించి ఎవరు ఆలోచించట్లేదు. అలాంటిది వేరే వాళ్ళ గురించి ఆలోచించి అలా ఇంట్రెస్ట్ చేసి నిలబడి చేయడం అంటే గ్రేటే కదా. ఆ విషయం అర్థం చేసుకోకుండా చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. సో నాకైతే అది నచ్చలేదన్నమాట. ఈ మనం ఏ పని చేసినా కూడా ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు అనే విషయాన్ని మాత్రం అస్సలు ఆలోచించకూడదండి. మనం చేసే పనిలో మంచి న్యాయం అని చెప్పి మన మనస్సాక్షి చెప్తే చాలు. మనం చేసే పని మనం చేసే పని ఖచ్చితంగా తప్పైతే మన మనస్సాక్షి ముందే హెచ్చరిస్తుంది. కానీ ఎవరో ఏదో అన్నారని చేసే పని నుంచి మాత్రం తప్పుకోకూడదు. ఆ విషయంలో మా ఇంటి దగ్గర ఒక ఆమె నాకు చాలా గ్రేట్ అనిపించింది. పాపం ఎవరూ లేరని చెప్పి ఒక ఆడపిల్లకి అండగా నిలబడి అన్నీ నిలబడైతే పెళ్లి చేసిందనమాట. ఒక సంబంధం చూసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ తరపున వాళ్ళు వస్తే రిసీవ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ వేరే వాళ్ళందరినీ పిలుచుకొని వెళ్ళి ఈ చేయడం అంటే చాలా, మన పిల్లలకు మనం చేయడానికే చాలా టెన్షన్ పడుతూ ఉంటాం, సవా లక్ష చేస్తూ ఉంటాం. అలాంటిది ఈ గుట్ట మీద అయితే ఒక పెళ్లి చేసిందన్నమాట ఒక ఆమె. సో నాకైతే ఆ విషయం చాలా బాగా నచ్చింది. ఆ దేవుడి దయ వల్ల వాళ్ళైతే సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరము అయితే వేడుకున్నామన్నమాట. అక్కడికి పెళ్ళి దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే ఆమె చేసిన పనికి ఆమెకు చాలా మాటలు వచ్చాయండి. చాలా రకాలుగా మాట్లాడారు. మనం ఏ స్వార్థం లేకుండా సేవ చేద్దామన్నా కానీ ఇవాళ రేపు జనాలు ఎలా ఉన్నారంటే ఏదో ఆశించే చేస్తుంది, ఆమె దగ్గర ఏదో తీసుకుంది కాబట్టే చేస్తుంది, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర లంచం తీసుకుంది కాబట్టి. అందరూ లంచం కోసము పైసల కోసమే చేసేవాళ్ళు ఉండరు కదా. కొందరు వాళ్ళ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా. అది ఎందుకు అర్థం చేసుకోరో జనాలు నాకు అర్థం కాలేదు. ఆమె పాపం వాళ్ళ కూతురులాగా అనుకొని ఎవరూ లేరు కదా అని చెప్పి నిలబడి చేస్తే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుందని చెప్పి నానా రకాల మాటలు అన్నారు. నాకైతే నచ్చలేదు ఆ విషయంలో. జనాలు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు అనేది అర్థం కాలేదు. ముందైతే ఒకవేళ డబ్బులు తీసుకున్నా కూడా తీసుకునైనా సరే నిలబడి చేసేవాళ్ళు కావాలి కదా! ఇప్పుడు మనకి ఎవరైనా డబ్బులు ఇస్తే ఒక అమ్మాయికి అన్నీ నిలబడి చేయాలంటే మనం చేస్తామా? ఆ వృత్తిలో ఉన్న వాళ్ళంటే ఆ మధ్యలో ఈ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు అట్లాంటి వాళ్ళంటే వాళ్ళకి అదే పని కాబట్టి చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనలాంటి వాళ్ళు న్యాచురల్గా మన పని మనం చేసుకునే వాళ్ళని డబ్బులు ఇచ్చినా కూడా నిలబడి చేయాలంటే చేస్తామా? చేయం కదా! సో నాకైతే ఆ విషయంలో ఆమె చాలా గ్రేట్ అనిపించింది. నాకెందుకో బాగా నచ్చింది ఆ విషయం. కానీ జనాలకు ఎందుకు నచ్చలేదో నాకు అర్థం కాలేదు. సో ఏదేమైనా కూడా మనం చేసే పని మనకి నచ్చితే చాలు, అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు. సో వీళ్ళ జంట అయితే పెళ్ళి అయితే అయిపోయింది. వీళ్ళైతే వీళ్ళ జంట సంతోషంగా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకున్నాను. మీరు కూడా ఈ జంట చక్కగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం అయితే వీళ్ళకి ఇవ్వండి. సో ఆ పెళ్ళి దగ్గర నుంచి అయితే ఇంకా తర్వాత మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్ళాను అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thanks for watching.